Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో సర్వరోగ నివారిణి అయిన ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి తెలుసుకుందాం. దీనిని శిలాజిత్ అని పిలుస్తుంటారు. ఇది హిమాలయ పర్వతాలలో మనకి దొరుకుతుంది. సర్వరోగాలను నయం చేసే ఒక మెడిసిన్ అని చెప్పవచ్చు. దీనిని ఆయుర్వేదంలో ఉపయోగిస్తుంటారు. శిలాజిత్లో ముఖ్యంగా ఫుల్విక్ యాసిడ్, హ్యూమిక్ యాసిడ్ అనే రసాయనాలు ఉంటాయి. ఈ ఫుల్విక్ యాసిడ్ వచ్చేసి యాంటీ స్ట్రెస్గా, యాంటీ యాంగ్జైటీగా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటివ్ లక్షణాలను కలిగి ఉంటుంది. శిలాజిత్ యూరినరీ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఇన్ఫెక్షన్లను నయం చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్కి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనిని చాలా తక్కువ మోతాదులో మనం తీసుకోవాలి. ఇందులో చాలా రకాల మినరల్స్ ఉంటాయి. ఇది టెస్టోస్టిరాన్ హార్మోన్ ఉత్పత్తికి చాలా బాగా పనిచేస్తుంది. శిలాజిత్కి కొవ్వును కరిగించే గుణం ఎక్కువగా ఉంది. రక్తనాళాల్లో పేర్కొన్న కొవ్వును ఈజీగా కరిగిస్తుంది. మన బాడీలో ఏ డిసీజ్నైనా నయం చేసే గుణం దీనికి ఉంది. అలాగే ఏ డిసీజ్ అయినా సరే రాకుండా చేసే గుణం కూడా ఈ శిలాజిత్కి ఉంది. శిలాజిత్ మనకి పౌడర్ రూపంలో కానీ, క్యాప్సిల్స్ రూపంలో కానీ, లేహ్యం రూపంలో కానీ దొరుకుతుంది. ఒరిజినల్ శిలాజిత్ కనుక మనం యూస్ చేసినట్లయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒరిజినల్ శిలాజిత్ చాలా కాస్ట్ ఉంటుంది. ఒక కేజీ శిలాజిత్ వచ్చేసి లక్షల్లోనే ఉంటుంది. దీని యూజెస్ కూడా అలానే ఉంటాయి. ఇది యాంటీ ఒబేసిటీగా కూడా పనిచేస్తుంది, యాంటీ డయాబెటిక్గా కూడా. శిలాజిత్ని మూడు నుంచి ఆరు నెలల పాటు రెగ్యులర్గా వాడితే మంచి ఫలితం ఉంటుంది. శిలాజిత్ని గోరువెచ్చని వాటర్లో కానీ పాలలో కానీ కలిపి తీసుకోవచ్చు. శిలాజిత్ను ఎంత మోతాదులో తీసుకోవాలో అంతే మోతాదులో తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నట్లయితే వేడి చేసి కడుపులో నొప్పి అట్లా వస్తుంది. ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులకు కూడా ఈ శిలాజిత్ చాలా బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ గ్రంథి పనితీరుని కూడా మెరుగుపరుస్తుంది. అలాగే బీపీకి కానీ షుగర్కి కానీ ఇలా చాలా రోగాలను నయం చేసే గుణం ఈ శిలాజిత్కి ఉంది. పర్వత ప్రాంతంలోని రాళ్ళు స్రవించే ఒక జిగురు వంటి పదార్థం అని ఈ శిలాజిత్ని చెప్పవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.